ఒక పక్క నవీన్, మరోపక్క మాధవి వర్షిని చేతులు పట్టుకోగా, బంగళాలోకి వచ్చిన వర్షిని కళ్లకు మొదటగా కనిపించింది అర్చన యొక్క అందమైన ఫోటో. ఫోటోకి పూలమాల. ఆ ఫోటోను చూసిన ఎవరైనా సరే ఆ ఫోటోలోని వ్యక్తి ప్రాణాలతో లేదని వెంటనే గ్రహిస్తారు. కాని చిన్నపిల్ల వర్షినికి ఆ విషయాన్ని గ్రహించే శక్తి ఇంకా రాలేదు. వర్షిని మాధవి వైపుకు తిరిగి, మమ్మీ, అర్చన ఆంటీ ఫోటోకి ఎందుకు పూలమాల వేశారు? ఆంటీ దేవుడు దగ్గరకు వెళ్ళిపోయిందా? అడిగింది. అలా అని నీకెవరు చెప్పారు? ఆశ్చర్యంతో వర్షినిని అడిగింది మాధవి. మా స్కూల్ ప్రిన్సిపాల్ రూములో కొన్ని ఫోటోలు ఉన్నాయి మమ్మీ. వాటికి కూడా ఇలాగే పూలమాలలు వేసున్నాయి. ఎందుకలా వేశారు అని ప్రిన్సిపాల్ను అడిగితే, వారంతా దేవుడు దగ్గరకు వెళ్ళిపోయారు, అందుకని వేశాము అని మా ప్రిన్సిపాల్ నాతో చెప్పింది. వర్షినిని దగ్గరకు తీసుకుంటూ, నిజమే తల్లీ. అర్చనా ఆంటీ దేవుడు దగ్గరకు వెళ్ళిపోయింది, బొంగురుపోయిన కంఠంతో చెప్పింది మాధవి. అయితేరా, ఆంటీకి దణ్ణం పెట్టుకుందాం. దేవుడు దగ్గరకు వెళ్ళిపోయిన వాళ్లకు దణ్ణం పెట్టుకుంటే వాళ్లు మనల్ని విష్ చేస్తారట. మా ప్రిన్సిపాల్ చెప్పింది అంటూ మాధవి చేయి పుచ్చుకుని లాగుతూ, పక్కనే కూర్చున్న నవీన్ను చూసి, నువ్వు కూడా రా డాడీ అన్నది వర్షిణి. నువ్వు దణ్ణం పెట్టుకున్నా, పెట్టుకోకపోయినా నువ్వు ఎప్పుడూ బాగుండాలని అర్చన నిన్ను విష్ చేస్తుంది అనుకుంటూ వర్షినితో కలిసి అర్చన ఫోటో దగ్గరకు వెళ్ళింది మాధవి. ఆమె వెనుకే వచ్చాడు నవీన్. కళ్ళు మూసుకుని ముగ్గురూ అర్చనకు దణ్ణం పెట్టుకున్నారు. మాధవి మనసంతా అర్చన జ్ఞాపకాలతో నిండిపోయి పాత జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయింది. సారీ మాధవి, ఇప్పుడు నేను నెత్తురిచ్చే పొజిషన్లో లేను. అర్చనా నువ్వా మాట్లాడేది? వీలున్నప్పుడు కళ్లను, అవయవాలను, ఎవరికైనా అవసరం ఏర్పడినప్పుడు రక్తాన్ని దానం చేయాలి. దానాలలోనే అన్నింటికన్నా విలువైన దానం రక్తదానమే అని కాలేజీలో తీరిక దొరికినప్పుడు లెక్చర్లు ఇచ్చావు. అందరినీ కన్విన్స్ చేశావు. కాని ఇప్పుడు, దానికి విరుద్ధంగా, అందులోనూ నీ ప్రాణ స్నేహితురాలి భర్తకు నెత్తురు అవసరమైనప్పుడు, నెత్తురు ఇవ్వనంటున్నావు? నువ్వెందుకిలా మాట్లాడుతున్నావు? అని అడిగింది మాధవి. మాధవి మొహంలో కొట్టొచ్చినట్లు కనబడుతున్న ఆశ్చర్య వేడిని తట్టుకోలేక, ఇప్పుడు నేనున్న పరిస్థితిలో నెత్తురు ఇవ్వడమనేది నా వల్ల అయ్యే పని కాదు. ఇంకేదైనా విషయానికి ఉంటే మాట్లాడు, చెప్పింది అర్చన. వేరే విషయానికి మాట్లాడాలా? నేనొచ్చింది అందుకనే అనే విషయానికి నీకు తెలియదా? హాస్పిటల్లో ఒకరి ప్రాణం, అందులోనూ నీ ప్రాణ స్నేహితురాలి భర్త ప్రాణం, నెత్తురు కోసం ఊగిసలాడుతుంటే, వేరే విషయానికి మాట్లాడలా?
కోపంగా అడిగింది మాధవి. మౌనంగా కూర్చున్న అర్చనతో, హాస్పిటల్ వాళ్లు నిన్ను కాంటాక్ట్ చేశారుటగా. అరగంటలో రక్తం ఏర్పాటు చేస్తానని చెప్పావట. నీది, నా భర్తది ఒకే బ్లడ్ గ్రూపని నాకు తెలుసు. నువ్వు ఆటోలో వస్తే లేటవుతుందని, వెంటనే నిన్ను తీసుకెళ్లాలని కారు తీసుకుని నీ దగ్గరకు వచ్చేను. కానీ నువ్వు ఒక ప్రాణం విలువ తెలిసుండి కూడా నెత్తురు ఇవ్వలేనని చెబుతున్నావు. నీకు మతిగాని పోయిందా? మాధవీ, కోపగించుకోకు. ఇంకో చోట నుండి మీ ఆయనకు నెత్తురు ఏర్పాటు చేశాను. మరో పావు గంటలో నెత్తురు హాస్పిటల్కు చేరుతుంది. ఆ నెత్తురు హాస్పిటల్కు చేరిన వెంటనే నాకు మెసేజ్ చేస్తారు. ఆ మెసేజ్ కోసమే ఎదురుచూస్తున్నాను. నువ్వు ఆదుర్దా పడకు అన్నది అర్చన. ఛీ, నువ్వూ వద్దు, నీ స్నేహమూ వద్దు. నువ్వు అవకాశవాదివని ఆలేస్యంగా అర్థంచేసుకున్నాను అర్చనా. నెత్తురివ్వడానికి నువ్వెందుకు ముందుకు రావడంలేదో కూడా నాకు అర్థమయ్యింది చెప్పింది మాధవి. మనసులో ఇంత క్రూరత్వం దాచుకుని, నా దగ్గర ఎంతో ప్రేమగా ఉన్నట్లు నటించేవు కదూ. నవీన్ నీ ప్రేమను ఒప్పుకోలేదనేగా ఇప్పుడు కక్ష తీర్చుకుంటున్నావు. అందుకేగా మమ్మల్నందరినీ వదిలేసి కనబడకుండా విదేశాలకు వెళ్ళిపోయావు. మనసులో ఇంత విషం నింపుకుని సందర్భం కోసం కాచుకోనున్నావని అర్థంచేసుకోలేకపోయాను. ఇలా చూడవే, దేవుడనే వాడు ఒకడున్నాడు. ఆయన నా భర్తను కాపాడతాడు. ఇక ఈ జన్మలో నీ మొహం చూడను అని చెప్పి వేగంగా బయటకు వచ్చింది మాధవి. గుమ్మం దాటబోతుంటే లోపలి నుండి వినోదమైన శబ్దం వినబడింది. లోపలకు తొంగి చూసింది మాధవి. వాష్ బేసిన్ పట్టుకుని నిలబడ్డ అర్చన కనబడింది. రెండే అడుగులతో అర్చన దగ్గరకు చేరుకుంది. బేసిన్ వైపు చూసిన మాధవికి కళ్ళు చీకట్లు కమ్మేయి. అయ్యో, రక్తం అంటూ అరిచింది మాధవి. అర్చన పంపు తిప్పి నోటిని, ముఖాన్ని కడుక్కుంది. నీరసంతో గోడనానుకుని క్రిందకు జారి కూర్చుండిపోయింది. కళ్ళు మూసుకుపోయినాయి. మాధవి పరిగెత్తుకెళ్లి ఫ్యాను స్పీడు పెంచి, మంచి నీళ్లు తీసుకువచ్చి, అర్చనా, ముందు ఈ నీళ్లు తాగు అంటూ నీళ్ల బాటిల్ అందించింది మాధవి. అర్చన కొంచెం కొంచెంగా నీళ్లు తాగుతుంటే, ఏమిటే నీ ప్రాబ్లం? నీ ఒంటికి ఏమిటే ప్రాబ్లం? అడిగిన మాధవి గొంతులో ఆదుర్దా తెలుస్తోంది. అర్చన విరక్తిగా నవ్వుతూ, ఈ చెడిపోయిన రక్తం ఇవ్వలేదనేగా నువ్వు ఇంతసేపు నాతో గొడవ పడింది అన్నది. సరే, సరే, నువ్వులే. డాక్టర్ దగ్గరకు వెడదాం అన్నది మాధవి. ప్రయోజనం లేదే. చాలామంది డాక్టర్లను చూశాను. రోగం బాగా ముదిరిపోయింది. నేను రోజులు లెక్కపెడుతున్నాను. ఇది క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్. అర్చన కళ్లలో నీళ్లు తిరిగినై. మాధవి కళ్లలోనూ నీళ్లు తిరిగినై. అలా మాట్లాడకు అర్చనా. నేను తట్టుకోలేను. అవును, ఈ విషయాన్ని నా దగ్గర ఇన్నిరోజులు ఎందుకు దాచావు?
ఈ విషయాన్ని నీతో చెప్పడానికి, నీకు, నవీన్కు ఒక కానుక అందించటానికి, దాంతో పాటు నేను చేసిన కొన్ని ఏర్పాట్ల గురించి కూడా నీతో చెప్పాలనే ఉద్దేశంతోనే నేను విదేశాల నుండి ఈ ఊరు వచ్చాను. అయితే నిన్ను చూసిన తరువాత నేను చెప్పే విషయాలు విని నువ్వు తట్టుకోలేవనిపించింది. అందుకే నేను వెంటనే చెప్పలేదు. చివరిదాకా నీ స్నేహంలో మునిగిపోయి, నీ ప్రేమతో తడిసిపోయి సంతోషంగా చచ్చిపోవాలని అనుకున్నాను. సడన్గా చనిపోయే వ్యాధి కాదుగా, ఎప్పుడు చనిపోతానో తెలిపే వ్యాధి కాబట్టి చనిపోయే ముందు నీకీ విషయానికి చెప్పచ్చులే అని ఊరుకున్నా. ఇప్పుడు ఆ సమయం వచ్చింది అని చెబుతూ ఊపిరి పుంజుకోవటానికి మాట్లాడటం ఆపింది అర్చన. నువ్వేమీ చనిపోవు, నిన్ను నేను చనిపోనివ్వను అంటూ ఇంకా ఏదో మాట్లాడబోయిన మాధవిని చూసి, నన్ను మాట్లాడని, సమయం ముంచుకొస్తోంది. నేను చెప్పాల్సింది చెప్పేస్తా, ఆ తరువాత నువ్వు నా చావును ఆపగలిగితే ఆపుదువుగాని అన్నది అర్చన. మౌనంగా ఉండిపోయింది మాధవి. మాధవి ఆ బీరువాలో ఒక కవరు ఉంది, దాన్ని తీసుకురా చెప్పింది అర్చన. మాధవి వెళ్ళి ఆ కవరును తీసుకువచ్చింది. కవరు ఓపెన్ చేయి. మాధవి కవరును ఓపెన్ చేసింది. లోపల ఇంకో కవరు. అందులో ఒక పాప ఫోటో. ఫోటోలో కొత్తగా పూసిన పువ్వులా నవ్వుతూ ఉన్నది రెండేళ్ల పాప. ఇది వర్షిణి కదూ? అడిగింది మాధవి. అవును, దాంట్లోనే ఇంకో రెండు ఫోటోలు కూడా ఉన్నాయి. వాటిని కూడా తీ అన్నది అర్చన. మాధవి ఆ ఫోటోలను కూడా తీసింది. ఒక ఫోటో అర్చన, మాధవి భుజాలమీద చేతులు వేసుకుని కలిసి తీయించుకున్న ఫోటో. రెండో ఫోటో మాధవి, నవీన్ కలిసున్న ఫోటో. ఈ ఫోటోలు అంటూ ఆ ఫోటోల గురించి మాధవి ఏదో చెప్పబోతుంటే అర్చన అడ్డుపడింది. మాధవి, ఆ ఫోటోల గురించి తరువాత మాట్లాడుకుందాం. ముందు నేను చెప్పాల్సింది విను నీరసంగా చెప్పింది అర్చన. సారీ అర్చన, చెప్పు అన్నది మాధవి. మధు, మాధవి, నాకు క్యాన్సర్ అని తెలిసినప్పుడు వర్షిణి చిన్న పిల్ల. అది కడుపులో ఉన్నప్పుడే దాని తండ్రి చనిపోయాడు. ఆ షాక్లో నుండి తేరుకోలేక నా తండ్రి కూడా నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయారు. నా కోసం వర్షిణి, వర్షిణి కోసం నేను అని నన్ను నేను సముదాయించుకుని బ్రతకడానికి అలవాటు చేసుకున్నాను. అలా జీవితం మొదలు పెట్టినప్పుడే నాకు క్యాన్సర్ అనే విషయానికి పిడుగులాగా నా నెత్తిన పడింది. నేను ఇంక మీదట రోజులు లెక్కపెడుతూ గడపాలనే సంగతి నాకు అర్థమైనప్పుడు నాకు పిచ్చిపట్టినట్లు అయిపోయింది. ఏమీ అర్థం కాలేదు. తల్లిలేని నాకు నా తండ్రి అండగా ఉన్నాడు. నా పెళ్లి చేసినప్పుడు నన్ను ఒకరి చేతిలో పెట్టేననే ఆనందం, తృప్తి ఆయనకు ఏర్పడింది.
ఆయనలో ఆ ఆనందం ఎక్కువకాలం ఉండలేకపోయింది. నా భర్త చనిపోయిన తరువాత మళ్లీ ఆయనే నాకు అండగా ఉండాల్సి వచ్చింది. కానీ నా భర్త పోయిన విషయానికి ఆయన్ని మనోవ్యాధికి గురిచేసింది. ఆయన కూడా నన్ను వదిలి వెళ్ళిపోయాడు. కానీ నా వర్షినికి నేను పోయిన తరువాత ఎవరు అండగా ఉంటారు? దానికి ఎందుకు దేవుడు ఇంత పెద్ద శిక్ష వేశాడు? ఆ దేవుడు రాసిన రాతను నేను మార్చాలనుకున్నాను. ఎంత డబ్బు ఖర్చైనా సరే నేను బ్రతకాలి, వర్షినికి అండగా ఉండాలి అనుకున్న వెంటనే తెలిసిన వారి ద్వారా వైద్యం కోసం అమెరికా వెళ్ళాను. నా చావు నన్ను వెంటాడుతుంటే వాళ్లు మాత్రం ఏం చేయగలరు? ఎటువంటి వైద్యమూ పనిచేయదని చెప్పారు. దేవుడు రాసిన రాతను మార్చలేనని అర్థంచేసుకుని దిగులుతో తిరిగి వచ్చాను. నేను చనిపోయినా సరే వర్షిని ఒంటరిగా బ్రతకకూడదు. ఈ రాతను మాత్రం ఎలాగైనా మార్చాలని అనుకున్నాను. దేవుడికి నా ఆశ న్యాయమైనదిగా అనిపించినట్టుంది. నాకో బ్రహ్మాండమైన ఆలోచన కల్పించాడు. కళ్లవెంట ధారగా కారుతున్న కన్నీటిని తుడుచుకోవడానికి చెప్పటం ఆపింది. ఆ ఆలోచనను వెంటనే అమలు చేయడం మొదలుపెట్టాను. వర్షిణిని ఊటీలోని ఒక మంచి బోర్డింగ్ స్కూల్లో చేర్చాలని ఆ స్కూల్ మేనేజ్మెంట్తో నేను చేయదలచుకున్న విషయానికి చెప్పాను. చట్టదిట్టాలను దాటి మానవత్వంతో వాళ్లు నా నిర్ణయానికి ఒప్పుకున్నారు. వర్షిణిని ఆ స్కూల్లో చేర్చాను. వర్షిణి దగ్గర ఇలాంటి ఫోటో, అదేనే, నేనూ నువ్వు కలిసి తీయుంచుకున్న ఫోటో ఇంకొకటి ఉంది. ఆ ఫోటోలో ఉన్న నిన్ను చూపించి ఈమె నీ తల్లి అని చెప్పాను. నిన్నే అది తన తల్లిగా అనుకుంటోంది. మాధవికి పెద్ద షాక్ తగిలినట్లయింది. అయ్యో, ఏం చెబుతున్నావే నువ్వు, ఎందుకు ఎందుకలా చెప్పావు? మాధవి వలవల పోయింది. స్వార్థమేనే మధు, స్వార్థమే. నా కూతురు అనాథ కాకూడదనే స్వార్థమేనే. నీ మీద, నవీన్ మీద నాకున్న నమ్మకం, స్నేహం నాకు ఆ బలానిచ్చింది. అల్పాయుష్తో చనిపోతున్న ఈ అమ్మ ప్రపంచంలో లేకుండా పోయిన రోజున నా కూతురు అనాథ అనే మాట వినకూడదు. తనకి ఎవరూ లేరని ఏడవకూడదు. ఏదైనా రక్షణ వలయంలో ఉండాలి. వర్షినికి అర్చన అనే ఈ దురదృష్టమైన అమ్మ ఉండేదని తెలియనివ్వకూడదనే ఒక నిర్ణయానికి వచ్చి దానికి ఒక అందమైన, ప్రేమపూర్వక బంధుత్వం అమర్చాలనే అలా చేశాను. నవీన్, నువ్వూ దాన్ని పెంచిన వారు మాత్రమే అని అది అనుకోకూడదని దాని దగ్గర అలా చెప్పాను. వర్షినికి నిజమైన తల్లిదండ్రులుగా ఉండటానికి మీరు ఒప్పుకుంటారని, నా మాట కాదనరనే బలమైన నమ్మకంతో అలా చేశాను అంటూ చెప్పటం ఆపి మాధవి వంక చూసింది అర్చన. అది సరే అర్చన అంటూ మాధవి అర్చనను ఏదో అడగబోయింది. నువ్వేం అడగదల్చుకున్నావో దాని గురించే ఇప్పుడు చెప్పబోతున్నా, ఆశ్చర్యంగా చూస్తున్న మాధవితో అన్నది అర్చన.
వర్షిణి దగ్గర నువ్వు, నవీన్ కలిసున్న ఫోటో చూపించి వీరిద్దరే నీ తల్లి తండ్రులు. నేను నీ ఆంటీని అని చెప్పాను. మీరిద్దరూ ప్రస్తుతం విదేశాలలో ఉన్నారని, అక్కడికి పిల్లలను తీసుకు వెళ్ళకూడదని చెప్పాను. అందుకే నిన్ను నా దగ్గర వదిలి వెళ్ళేరని, త్వరలోనే మీరిద్దరూ తిరిగి ఇండియా వచ్చి తనని తీసుకు వెళ్తారని చెప్పాను. చిన్న పిల్ల కదా చెప్పిందంతా నమ్మేసింది. స్కూల్లో కూడా మీరిద్దరి ఫోటోనే ఇచ్చి మీరే వర్షిని తల్లి, తండ్రులని రాయించాను. నేను లేకుండా మీరు వెళ్ళినా వర్షిని మీ దగ్గరకు రావడానికి తటపటాయించదు చెబుతున్న అర్చన ఊపిరాడక ఆయాసపడింది. ఆపవే, నీ మాటలింక ఆపు. హాస్పిటల్కు వెడదాం లే అన్నది మాధవి. ప్రయోజనం లేదని ఇందాకే చెప్పానుగా. నా ప్రయత్నం నన్ను చేయని, వస్తా, ముందు నాకు మాటివ్వు. హాస్పిటల్కు వెళ్లేదోవలోనే నేను చనిపోతే? నువ్వు అడగబోయే మాటేమిటో నాకు అర్థమయ్యింది. తల్లిదండ్రులుగా ఉండి వర్షిణిని మేము పెంచాలి. అంతే కదా, అలాగే చేస్తా. ఇది నా ప్రామిస్. ముందు నువ్వు లే, హాస్పిటల్కు వెడదాం. మాధవి చేతుల సహాయంతో అర్చన పైకి లేచి మెల్లగా నడిచి కారు దగ్గరకు వచ్చి కార్లో కూర్చుంది. కారు స్టార్ట్ చేసి స్పీడుగా హాస్పిటల్ వైపుకు పోనిచ్చింది. కారును హాస్పిటల్లోని ఎమర్జెన్సీ ఆవరణలో ఆపింది. స్ట్రెచ్చర్ తోసుకుంటూ కారు దగ్గరకు ఇద్దరు వార్డ్ అసిస్టెంట్లు వచ్చారు. అర్చనను అందులో పడుకోబెట్టారు. ఈచూ వార్డుకు తీసుకు వెళ్లారు. లోపలకు వెళ్లబోతుంటే అర్చన మాధవి చేతిని గట్టిగా పట్టుకుంది. మాధవి తన రెండో చేతిని బలంగా అర్చన చేయి మీద వేస్తూ, వర్షిని గురించి బెంగపెట్టుకోకు చెప్పింది మాధవి. మీరిక్కడే ఉండండి మేడం, మాధవికి చెప్పి అర్చనను ఈచూలోకి తీసుకువెళ్లారు. పురుషుల ఐసీయూలో మాధవి భర్త, మహిళల ఐసీయూలో ప్రాణ స్నేహితురాలు అర్చన. ఇద్దరూ స్పృహలోకి రాలేదు. మాధవి భర్త నవీన్ ఇంకో రెండు గంటల్లో స్పృహలోకి వస్తాడని డాక్టర్లు చెప్పారు. అర్చన గురించి మాత్రం ఏమీ చెప్పలేదు. మాధవి ఆ రెండు ఐసీయూల మధ్య ఉన్న కుర్చీలో కూర్చోనున్నది. ఐసీయూలో స్పృహలో లేని అర్చనలోనూ నవీన్లోనూ చిన్నగా కదలికలు.
త్యాగానికి కూడా ఒక హద్దూ పద్దూ వుండాలి అర్చనా. స్నేహం గొప్పదే, నేను కాదనను. కానీ స్నేహం కోసం నీ జీవితాన్నే త్యాగం చేయాలనుకోవడం వొట్టి మూర్ఖత్వం చెప్పాడు నవీన్.
పొరపడుతున్నావు నవీన్. నేను త్యాగం చేసేది నా ప్రేమను మాత్రమే, నా జీవితాన్ని కాదు. నా కోసం నువ్వుకాక మరింకెవరో పుట్టుంటారు అని దేవుడు నా నుదిటిమీద రాసేడనుకుంటా. అలాగే జరగని. వారితో నిజాయతీగా నా జీవితం పంచుకుంటాను, సంతోషంగా జీవితం గడుపుతాను చెప్పింది అర్చన.
నువ్వు చేస్తున్న ప్రేమ త్యాగం నీ ఒక్క మనసుపైనే ఆధారపడిందా? నిన్ను ప్రేమించిన నా మనసుపై నీకు కనీసం జాలి కూడా కలగట్లేదా? నా మనసుపై ఒత్తిడి తెచ్చే అధికారం నీకెవరిచ్చారు? Double quotation.
చిన్నగా నవ్విన అర్చన, నువ్వే నవీన్. ఆ అధికారం నువ్వే ఇచ్చావు. నీ ప్రేమను నాకు తెలిపిన రోజు, నీ కోసం ఎటువంటి త్యాగమైనా చేస్తాను అని నువ్వు చెప్పావు. గుర్తులేదా? ఆ అధికారంతోనే మాధవి పాపం నవీన్. మాధవి ఏం తప్పు చేసిందని దానిమీద అంతటి అపవాదు పడింది చెప్పు. ఒక విధంగా ఆమె మీద పడిన అపవాదుకు నువ్వు ఒక కారణమేగా.
అంటే నన్ను నువ్వు అనుమానిస్తున్నావా?
లేదు నవీన్, నిన్నుగాని మాధవిని గాని అనుమానిస్తే ఆ దేవుడు నన్ను క్షమించడు. ఆమెపై అపవాదు రావటానికి పరోక్షంగా నువ్వు కూడా ఒక కారణమయ్యావని మాత్రమే నేను చెబుతున్నా.
అందుకని మాధవిని నువ్వు పెళ్లి చేసుకోవాలి. అర్చన పెద్దగా అరిచేడు నవీన్.
అపవాదు పడ్డ అమ్మాయి జీవితం నరకమే నవీన్. ఒకమ్మాయిపై అపవాదం ఉందని తెలిస్తే ఆ అమ్మాయికి పెళ్లి జరగటం కష్టం. ఒకవేళ జరిగినా ఆ అపవాదు నిజమో కాదో తెలుసుకోకుండా ఆ అమ్మాయిని చిత్రవధలకు గురి చేస్తూ ఉంటారు. అలాంటి స్థితి మాధవికి రాకుండా ఉండాలంటే దానికి భర్తగా నువ్వే అవ్వాలి. నువ్వుకాక ఇంకెవరు దానికి భర్తగా వచ్చినా మాధవి జీవితం సుఖంగా సాగదు. కాబట్టి నువ్వే కదా అంటూంటావు మంచి పనులు చేయడానికి అసలు ఆలోచించనవసరం లేదని. చూడు నవీన్, నువ్వు నేను ప్రేమించుకుంటున్న విషయానికి మనిద్దరికీ ఆ దేవుడికి తప్ప ఇంకెవరికీ తెలియదు. అంతెందుకు, ఎప్పుడూ మనతో కలిసుండే మాధవికే తెలియదు. అందుకని మాధవిని పెళ్లి చేసుకుంటానని వాళ్ళింట్లో వాళ్లకు చెప్పు, సంతోషిస్తారు. మనవలన నలుగురు సంతోషపడుతున్నారంటే అది ఎంత కష్టమైన పనైనా చెయ్యల్సిందే. ఇది నీ డైలాగేగా నవీన్. ఆలోచనలో పడ్డాడు నవీన్. ఇంకేమీ ఆలోచించకు, నేను చెప్పినట్లు చెయ్యి. నేను పై చదువులకు యు ఎస్ వెడుతున్నాను. తిరిగి వచ్చేటప్పటికి నువ్వు మాధవి భార్యభర్తలుగా కలిసి ఎయిర్ పోర్టుకు రావాలి. నిశ్చేష్టుడై కుర్చీలో కూర్చుండిపోయిన నవీన్ను కుదుపుతూ సరేనా సరేనా అని అడుగుతోంది అర్చన.
సరే సరే అంటూ కలవరిస్తున్న నవీన్ను కుదుపుతూ మిస్టర్ నవీన్, మిస్టర్ నవీన్ గట్టిగా పిలిచేడు డ్యూటీ డాక్టర్. స్పృహలోకి వచ్చి మెల్లగా కళ్ళు తెరిచిన నవీన్ డాక్టర్తో తన భార్య మాధవిని పిలవమని చెప్పాడు. డాక్టర్ బయటకు వెళ్లి అక్కడ కుర్చీలో కూర్చున్న మాధవితో, మీ ఆయనకి స్పృహ వచ్చింది, మీతో మాట్లాడలట, మీరు లోపలకు వెళ్ళండి అన్నాడు. ఆనందంతో ఒక్క పరుగున భర్త ఉంటున్న ఐసీయూలోకి వెళ్ళింది మాధవి.
ఎలా ఉన్నారండి? భర్తని అడిగింది మాధవి.
బాగున్నా మాధవి. ముందు ఇది చెప్పు. అర్చన ఈ ఊరు వచ్చిందా? ఎప్పుడు వచ్చింది? ఎక్కడుంది? ఆదుర్దాగా అడిగేడు నవీన్.
అర్చన మన ఊరు వచ్చి రెండు నెలలు అయింది. మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి. ఆ గిఫ్టుతో నేను నవీన్కు జీవితాంతం గుర్తుండిపోవాలి. ఆ గిఫ్ట్ ఇవ్వడానికి సమయం వచ్చినప్పుడు నేనే స్వయంగా నవీన్ను కలుస్తాను. అంతవరకు నేను ఈ ఊరు వచ్చినట్లు నవీన్కు చెప్పకు అంటూ నా దగ్గర ఒట్టు వేయించుకుంది. అందుకని.
సరే సరే, ఇప్పుడు అర్చన ఎక్కడుంది?
మీ పక్క రూములోనే ఫీమేల్ ఐసీయూలో కోమా స్టేజ్లో ఉంది.
వాట్?
అవునండి, తనిప్పుడు చావుకు అతి దగ్గరలో ఉన్నది. బ్లడ్ క్యాన్సర్ చివరి స్టేజీ. ఈ విషయాన్ని ఇంతకు ముందే ఒక అమూల్యమైన గిఫ్టును నా చేతిలో పెడుతూ చెప్పింది.
ఓ గాడ్ అంటూ కళ్ళు మూసుకున్నాడు నవీన్.
ఇంతలో ఒక నర్స్ మాధవి దగ్గరకు వచ్చి, మేడం, మీ ఫ్రెండ్ అర్చన మిమ్మల్ని పిలుస్తోంది అని చెప్పింది. కోమా నుండి బయట పడ్డటుంది. నే వెళ్ళి చూసొస్తా, భర్తకు చెప్పి ఫీమేల్ ఈచూ వైపుకు వేగంగా నడిచింది మాధవి. ఐసీయూలోకి వస్తున్న మాధవిని చూసి టాటా బై బై అన్నట్టు చేయి ఊపింది అర్చన. అర్చన బై బై చెప్పింది. ఐసీయూ తలుపు అద్దంలో నుండి తనవైపు చూస్తున్న నవీన్ కని మాధవికి తెలియదు. ఊపుతున్న అర్చన చేయి మెల్లగా క్రిందకు జారిపోవటాన్ని ఎవరూ గమనించలేదు. అర్చనకు కూడా ఆమె ఈ లోకాన్నే విడిచి వెళ్ళిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.